అయితే ఇది ఇవన్నీ పక్క పెడితే రీసెంట్గా నేను కొన్ని సోషల్ మీడియాలో కొన్ని స్టేట్మెంట్స్ చూస్తా ఉన్నా. అంటే ఇది నా ఒపీనియన్ కాదు, బట్ సోషల్ మీడియాలో ఒకటి స్క్రోల్ అవుతుంది. ఏంటంటే ఆ టైంలో గాంధీజీ కానీ నెహ్రూజీ కానీ తీసుకున్న తప్పు నిర్ణయం వల్ల, ఆ పార్టీషన్ టైం తీసుకున్న తప్పు నిర్ణయం వల్ల ఈ రోజు ఇండియా అండ్ పాకిస్తాన్ కొట్టుకుంటుంది అని ఒక స్టేట్మెంట్ ఉంది. దాని మీద మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అంటే అంటే తప్పు నిర్ణయం అంటే ఏంటి వీళ్ళు అనేది మొత్తం
అంటే ఇండియా పార్టీషన్ అసలు చేయకుండా ఉండాల్సింది, కలిసే ఉండాల్సింది అని చెప్పేసి.
పార్టీషన్ చేయటం మన చేతుల్లో లేదు కదా అది. అప్పుడు మహమ్మద్ అలీ జిన్నా ఉన్నాడు, జిన్నా అనే ఆయన మాకు విడగొట్టమని అడిగాడు. అది మనం బ్రిటిష్ రూల్లో ఉన్నాం. మరి ఆ విధంగా చేయకపోతే
బట్ వీళ్ళు డెసిషన్ మేకర్స్. ఆ రోజు మొత్తము చేతిలో పెట్టింది గాంధీజీ నెహ్రూజీ చేతిలోనే పెట్టారు.
లేదు లేదు అదే అసలు ఎందుకు అట్లా ఎందుకు పెడతారు అసలు?
సో పెట్టినప్పుడు వీళ్ళు డెసిషన్ తీసుకున్నారు అని చెప్పేసి.
అది అదే ఒట్టి మాట అది. అంటే మీకు ఆ విధంగా చేయకపోతే పాకిస్తాన్ ఇప్పుడు మహమ్మద్ అలీ జిన్నా ఒక పెద్ద లీడరు, మాకు సపరేట్ కంట్రీ కావాలని అడిగాడు. ఇవ్వకపోతే బ్రిటిష్ మన స్వాతంత్రం ఎందుకు ఇస్తారు? మనకి ఇవ్వరు కదా, మనకి ఇండిపెండెన్స్ ఇవ్వరు కదా.
ఓకే.
పాకిస్తాన్ మనకి ఒకేసారి వచ్చింది కదా ఇండిపెండెన్స్, నైన్టీన్ ఫార్టీ సెవెన్ అర్ధరాత్రి పన్నెండు ఒకేసారి అది వచ్చింది వాళ్ళకి మనకి.
అవును, అంతే, ఒకటేసారి ఇండిపెండెన్స్ వచ్చింది.
సో అది అది కాదు, కానీ దాని తర్వాత కొన్ని మనం కాశ్మీర్ విషయంలో కానీ వీటిల్లో తీసుకున్న కొన్ని చర్యల మూలన మాత్రం నష్టం.
సో
అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయటం మూలన కొన్ని వర్గాలకు ఇప్పుడు
త్రీ సెవెంటీ అంటే అక్కడ స్టేట్మెంట్స్ ఏమున్నాయంటే Gandhiji was more favourable to Mohammad Ali Jinnah అని చెప్పేసి
అది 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 చరిత్ర ఆ రోజు ఎట్లా ఉందనేది ఒకళ్ళు ఒకటి అంటారు.
ఒకళ్ళు ఒకరు ఇంటర్ప్రిట్ చేస్తారు. బట్ ఈ మధ్యలో ఏంటంటే ఒకటి బాగా అంటే స్టేట్మెంట్ అనేది బాగా పాస్ అవుతుంది, అది నేను చూస్తున్నాను కాబట్టి దీని మీద మీ యాజ్ అ సీనియర్ క్లారిఫికేషన్.
అంటే అట్లా కదమ్మా, ఒకటి చరిత్రను విమర్శించడం తేలిక. ఆ రోజున్న పరిస్థితుల్ని మరి ఇవాళ మనము స్వతంత్ర దేశంలో ఉన్నాం కాబట్టి, హ్యాపీగా ఉన్నాం కాబట్టి, మన మన తిండి మనం తింటున్నాం, మన ల్యాండ్లో మనం ఉంటున్నాం కాబట్టి, మనకి మాట్లాడటానికి హక్కు ఉంది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడవచ్చు. కానీ అదే నైన్టీన్ ఫార్టీ సెవెన్కి ముందు మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి ఉందా?
లేదు.
లేదు కదా. మరి ఆ భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ ఎంతమంది త్యాగాలు చేసి ఎంతమంది ఆత్మాహుతి జరిగితే స్వాతంత్రం వచ్చింది.
ఎక్స్ట్రీమిస్ట్.
కాబట్టి అంటే ఒకటి డిసెక్ట్ చేయకూడదు పాతానికి వెళ్ళి. ఆ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏమన్నా తప్పు జరిగితే దాన్ని మనం క్వశ్చన్ చేయొచ్చు. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, ఆ రోజు కొంతమంది మరి తప్పు అనేవాళ్ళు ఉన్నారు, రైట్ అనేవాళ్ళు ఉన్నారు. తప్పు అనేవాళ్ళు ఎందుకు అంటున్నారు?
అంటే కొంతమంది నాన్ వైలెన్స్ ని సపోర్ట్ చేస్తారు, కొంతమంది వాయిలెన్స్ ని సపోర్ట్ చేస్తారు.
అట్లా కాదు, నాన్ వైలెన్స్ కాదు, నాన్ వైలెన్స్ మూలనే స్వాతంత్రం వచ్చిందంటే అది రాంగ్.
రాంగ్.
నాన్ వైలెన్స్ మూలాన ఎవడో బలహీనుడిని నెత్తిన పెట్టుకోరు ఎవడు. కాకపోతే ఇక్కడ ఈ సుభాష్ చంద్రబోస్ చేసింది ఏంటి, ఆయన జర్మనీతో ఉన్నాడు ఆ రోజు, హిట్లర్తో, జపాన్తో ఉన్నాడు. ఇవి ఉన్నాడు కాబట్టి ఏంటంటే కొంత వాళ్ళ ఒకళ్ళ చేతిలో నుంచి ఇంకోళ్ళ చేతిలోకి ఎందుకు వెళ్ళాలనే ఒక మాట ఉంది. కానీ ఆ రోజునే ఫస్ట్ నేషనల్ ఫ్లాగ్ ఎగరేసింది ఆయనే, ఫస్ట్ స్వాతంత్రం తీసుకొచ్చింది ఆయనే, ఏది ఆయనే ఇండియన్ ఆర్మీని ఏర్పాటు చేశాడు.
క్రెడిట్ ఏది ఎవరు సార్?
సో ఆయన ఒక ఆర్మీని ఏర్పాటు చేశాడు కదా, Subhash Chandra Bose
Subhash Chandrabose, I N S I N S okay.
ఆయన మన ఏర్పాటు చేశాడు కదా.
అవును, ఐఎన్ఎస్ చేశారు.
అటువంటివన్నీ జరిగిన తర్వాత భగత్ సింగ్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ తీవ్రవాదం కూడా వాళ్ళందరూ ఎక్స్ట్రీమిస్టులు అయిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత సెకండ్ వరల్డ్ వార్లో వాళ్ళందరూ వాళ్ళు బ్రిట బ్రిటిష్ కాదు కాదు బ్రిటను సెకండ్ వరల్డ్ వార్లో వాళ్ళు వీక్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత నెమ్మది యుఎస్ బలం పెరిగింది, కానీ బ్రిటన్ వీక్ అయిపోయింది.
ఎక్స్ట్రీమిస్ట్ వీళ్ళంతా సపోర్ట్ చేశారు.
మనం పరిపాలించే పరిస్థితి లేని టైంలో మనం వదిలేలేరు కానీ ఈ తట్టుకోలేక, అంతేగాని వాళ్ళు ఏదో అహింసా సిద్ధాంతానికి లొంగిపోయి ఇదని కాదు.
కరెక్ట్ సార్, కరెక్ట్.
నిజంగా ఆ రోజునే ఇప్పుడు మనం మీరు చూసే ఉంటారు అల్లూరి సీతారామరాజు సినిమా, మేము అందరం కలిసి ఉమ్మేస్తే కొట్టుకుపోతారు అంటాడే.
అవును
నిజంగా వాళ్ళందరూ తిరుగుబాటు చేస్తే ఏమయ్యేది అంటే ఆ రోజున భారతదేశానికి ఉన్న మనకున్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడికక్కడ సంస్థానాలు ఉన్నాయి, కొన్ని వందల సంస్థానాలు దేశంలో.
అవును
ఆ సంస్థానాధీశులకు ఒకరికొకరు పడదు పడదు కాబట్టి వాళ్ళు ఎవడైతే బలవంతుడు, ఇప్పుడు నిజాం ఉన్నాడు, నిజాం కూడా కప్పం కట్టినాడేగా ఎవరికి, బ్రిటిష్ వాళ్ళకి.
ఓకే అవును అవును కంప్లీట్ అవుట్ రైట్.
వీళ్ళందరూ వీళ్ళందరూ ఒకరితో వాళ్ళ పడక వీళ్ళు తీసుకెళ్ళి
ఇంటర్నల్ గా వీళ్ళ మధ్యలో కొట్లాటలే ఎక్కువైపోయినాయి. So divide and rule policy వచ్చింది.
divide and rule policy అప్పుడే వచ్చింది కదా. Divide and rule policy British వాళ్ళు చేయబట్టి ఆ విధంగా ఆ రోజు జరిగింది.
exactly. అవును,
అది వాళ్ళ తర్వాత ఏమైంది, ఇండియా అనేది మొత్తం ఇవన్నీ పోయి సంస్థానాలు ఇవన్నీ పోయి ఒక పెద్ద దేశంగా ఒక దీని కింద ఆవిర్భవించింది నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత.
ప్రావిన్స్ లాగా అయిపోయింది.
ఆ పరిస్థితుల్లో ఏమైందంటే మనకి ఎవరైతే పాకిస్తాను తర్వాత రూల్స్ రూలింగ్కి వచ్చారో వాళ్ళు ప్రజాస్వామ్యం నుంచి మధ్యలో పక్క పోయి వాళ్ళు నియంతృత్వం వెళ్ళిపోయారు. ఆర్మీ హ్యాండ్ ఓవర్ చేసుకుంది, కొన్ని
అవును, వాళ్ళు మొత్తం ఆర్మీ ఓరియంటెడ్ అడ్మినిస్ట్రేషన్.
చేసుకుంది. అట్లాగా నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వాళ్ళు ఘోరంగా వాళ్ళు ఓడిపోయారు. ఆ తర్వాత సరే లాల్ బహదూర్ శాస్త్రి గారు తాష్కండ్ ఒప్పందంలోకి వెళ్ళారు. ఒప్పందం అయిపోయిన తర్వాత అక్కడే సంతకం పెట్టి అక్కడే పాపం ఆయన చనిపోవడం జరిగింది.
సరే, ఈరోజు ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడితే నైన్టీన్ సెవెన్ సిక్స్టీ ఫోర్లో, నైన్టీన్ సెవెంటీ వన్లో, నైన్టీన్ నైన్టీ నైన్లో త్రీ వార్స్ అయినాయి ముందు కూడా. సో సెవెంటీ వన్లో సిక్స్టీ ఫోర్ పక్క పెడితే మనకి ఒప్పందాలు అయినాక సెవెంటీ వన్ ఆ టైంలో మన క్లెయిమ్ ఏంటంటే ఇండియన్స్ ఏమంటారంటే వార్ మేము గెలిచాము కాబట్టి అగ్రిమెంట్కి వచ్చినాము అంటారు. ఓకే, బట్ పాకిస్తాన్లో వాళ్ళు ఏం చెప్పుకుంటారంటే ఇలాంటిది ఏం జరగలేదు, మేము మేము గెలిచాము యుద్ధంలో అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. సో సేమ్ అట్లనే అదే ఈ రోజు కూడా సెవెంటీ వన్ వార్లో
ఏది నైన్టీన్ సెవెంటీ మీకు ఒక సామెత ఉంది కదా, కింద పడిన మాదే గెలుపని.
<laughs> ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు సెవెంటీ వన్ వార్లో వాళ్ళు అప్పటికేముంది, వెస్ట్ పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ ఉండేది.
మన దగ్గర ప్రూఫ్ ఉంది సార్, ఒక ఫోటో కూడా ఉంటది అగ్రిమెంట్ చేసుకుంటున్నట్టు.
అదేనమ్మా, ఇప్పుడు అప్పుడు seventy one before West Pakistan, Pakistan అంటే ఏంటి, వెస్ట్ ఈస్ట్ కలిపి పాకిస్తాన్.
వెస్ట్ ఈస్ట్ పాకిస్తాన్. అవును.
ఆ వెస్ట్ పాకిస్తాన్, ఇది ఈస్ట్ పాకిస్తాన్. ఇండియాకు ఒక పక్కన అది ఉండేది, ఒక పక్క ఇది ఉండేది, ఆ రెండు కలిపి పాకిస్తాన్. మరి ఆ వారిలో వెస్ట్ ఈస్ట్ పాకిస్తాన్ మొత్తం విడిపోయి బంగ్లాదేశ్ కింద వచ్చింది. బంగ్లాదేశ్ అవతరణ అప్పుడే కదా, ఆ వారిలోనే కదా.
అవును.
మరి ఆ అదే బంగ్లాదేశ్
అదే అదే ట్రీట్ అగ్రిమెంట్ ఫోటో.
బంగ్లాదేశ్ అవతరణ అయిన తర్వాత అక్కడ పాకిస్తాన్ ఆర్మీ ఉంది, తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ ఆర్మీ. అప్పుడు ఇండియన్ అక్కడ ఉన్న జనరల్ జగదీష్ సింగ్ అరోరా, మన Indian army chief Manekshaw Manekshaw ఆ రోజు ఈ వారు ఏదమ్మా
Manekshaw right. అవును. ఇందిరాగాంధీ హయాం ఉండింది అనుకుంటాను. మానేక్ షా ఉన్న టైంలో ఇందిరాగాంధీ గారు ఉన్నట్టు
ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ ఆ టైంలో ఏమైంది, మీరు ఆయుధాలు వదిలేసి లొంగితే మేము మొత్తం ఇండియన్ ఆర్మీ చుట్టుముట్టేసి ఉంది, మీరు ఆయుధాలు వదిలేసి లొంగితే క్షమాభిక్ష పెడతాం, లేకపోతే మేము వార్ చేస్తాం, మేము ఒక్కరు కూడా బతకరని చెప్పి ఆ రోజు మన వాళ్ళు హెలికాప్టర్లో నుంచి ఫ్లైట్లో నుంచి వాళ్ళకి
ప్రైమ్ మినిస్టర్. ఫుడ్
ఇది పంపించారు, ఇది మెసేజ్, అదే కరపత్రాలు.
సార్ ఫుడ్ కూడా అది కూడా మనమే ఇచ్చామంట కదా,
అవును, అది కూడా మనమే పైనుంచి ఫ్లైట్స్ నుంచి.
మనమే ఇచ్చాము, ఫ్లైట్స్ నుంచి ఇచ్చాము.
అది జరిగితే జరిగిన తర్వాత వాళ్ళు ఏంటంటే అప్పుడు ఆలోచించుకుని తొంభై మూడు వేల మంది విత్ ఎమ్యునేషన్ లొంగిపోయారు.
సో ఈ రోజు కూడా కొంతమంది పాకిస్తానీ మినిస్టర్స్ సేమ్ అంటున్నారు,
కాదు కాదు, అదే నేను అంటున్నాను, ఆ లొంగిపోయిన దాన్ని తొంభై మూడు వేల మంది లొంగిపోయి విత్ ఎమ్యునేషన్ దాన్ని గెలిపెట్టంటారు.
వాళ్ళు గెలుపని చెప్పుకుంటారు. అదే కదా ప్రాబ్లం.
గెలిపంటే వాళ్ళు మర్చిపోయినట్లు లెక్క, మైండ్ లేనట్లు లెక్క.
అదే కదా సార్, వాళ్ళు ఆరు సెవెంటీ వన్ వార్లో మేము గెలిచాము. ఇప్పుడు పాకిస్తాన్ స్టోరీ హిస్టరీ ఇంతే ఉంటుంది సార్, సెవెంటీ వన్ వార్లో మేము గెలిచాం, సేమ్ అదే రిపీట్ ఇవాళ అవుతుంది. ఈ రోజు చాలా మంది వచ్చేసి అట్లాంటిది ఏం జరగలేదు. ఈవెన్ యూరియా అటాక్ అయినప్పుడు కూడా అసలు అట్లాంటి సర్జికల్ స్ట్రైక్ ఏమీ కాలేదు అని చెప్పేసి పాకిస్తాన్ ముందుకు వచ్చి వరల్డ్ అందరి ముందర కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చింది, ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి. సో ఆ సర్జికల్ స్ట్రైక్ నిజంగా అయిందంటారా కాలేదు అంటారా?
సర్జికల్ స్ట్రైక్ అయింది కదా, అదే కాదు కదా. ఇప్పుడు మీరు కార్గిల్ వార్ తీసుకోండి, కార్గిల్ వార్ కూడా అంతే కదా.
Nineteen ninety nine Kargil war.
వాళ్ళు కార్గిల్లో కూడా ఆ పాకిస్తానే దాన్ని మొదలెట్టింది, పాకిస్తాన్ గెలిచింది మనం.
పాకిస్తాన్ గెలిచింది మనం. సో చాలా మందికి యూత్ కి తెలియదు ఏంటంటే మనం మూడు మార్లు వాళ్ళకి మనకి పాకిస్తాన్ వాళ్ళకైతే మూడు మనం గెలిచాము, ఇది తెలియదు.
ఏ వారు కూడా మనం మొదలెట్ల.
సో ఈ జనరేషన్ కి ఏంటంటే హిస్టరీ అనేది ఎలా అంటే బుక్స్ లో చదవరు, మన మీలాంటి పెద్దవాళ్ళు చెప్తే వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చినట్టయితే అని చెప్పి నేను క్లారిఫై చేసుకుంటూ అడుగుతా ఉన్నాను.
అదే.
సో ఇది.